అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ప్రతి వారం లాగానే ఈ వారం కూడా టాపిక్ వచ్చేసి ప్రతి ఒక్క రైతు నోటి గుండా కూడా ఒకటే మాట, ఏసీ మిర్చి ధరలు ఇంతేనా, రెండు వేల ఇరవై ఆరులో మిర్చి ధరలు ఎలా ఉండబోతున్నాయి, మరొకటి పంట గురించి, కొత్త పంట అటు ప్రకాశం కర్నూలు వైపు నుంచి వచ్చిన రైతులు కలవటం జరుగుతుంది ప్రతిరోజు కూడా. అసలు పంట విషయాలు కనుక్కోవటానికి మిర్చి పంట వైరస్ ప్రభావం భారీగా ఉంది. మొత్తం అటు కర్నూలు మండలాల్లో కానీ నంద్యాల, ప్రకాశం అత్యధికంగా మండలాలు ఉన్నది ప్రకాశం, ప్రకాశం అన్ని మండలాల్లో, పల్నాడు, ఇటు గుంటూరు, ప్రతి ఒక్క గుంటూరు వైపు, పల్నాడు వైపు, అటు నంద్యాల వైపు ఏసీ సరుకులు అమ్ముకోవటానికి వచ్చిన రైతులు నోటుకుండా కానీ కొంత కొత్త పంట తీసుకొచ్చిన రైతులు ఒకటే మాట, వైరస్ ప్రభావం భారీగా ఉంది. ఇంతకుముందు వారానికి ఒకసారి పురుగుల మందు కొట్టే, ఇప్పుడు వారానికి రెండు సార్లు పురుగుల మందులు అయితే బాగా కొడుతున్నాం. బ్లాక్ ట్రిప్స్, ఆకుముడత, తుఫాను ప్రభావం వచ్చిపోయిన తర్వాత తుఫాను వచ్చిపోయిన తర్వాత పొలం అంతా కూడా ఎర్రబారి బాగా ఆకుముడత, రసం పీల్చే పురుగులు, బ్లాక్ ట్రిప్స్ విపరీతంగా ఉంది అని కొంతమంది ఏసీ మిర్చి ధరలు ఇంతేనా, తేజ కానీ ఇతరత్రే కానీ, కొత్త పంట వచ్చే మూమెంటు ఏదైనా మూమెంట్ ఉంటుందా, ఈ పంట చూస్తే ఇట్లా ఉంది, తర్వాత వచ్చే ఇరవై ఆరులో ఏ విధంగా ధరలు ఉండబోతున్నాయి అని చెప్పేసి ఒకటే మాట ప్రతి ఒక్కళ్ళ కూడా. కొంతమంది వ్యాపారస్తులు కూడా నేను సంప్రదించాను, వాళ్ళు కూడా కొన్ని నన్ను అడగడం జరిగింది. వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లేట్ చేయకుండా వెళ్ళేటప్పుడు రైతు సోదరులు వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుందని ఎంతో ఉపయోగపడుతుంది. ముందుగా మనం మిర్చి ధరలు గురించి, ఏసీ మిర్చి ధరల గురించి చూస్తే సేల్స్ పరంగా రోజుకి నలభై నలభై ఐదు వేలు టిక్కీలు వెళ్తున్న అమ్మకాలు జరుగుతున్న గుంటూరు మార్కెట్ వరకు విదేశాలకి పెద్దగా ఎక్స్పోర్ట్ లేదండి. కొద్దో గొప్ప కొంతమంది రైతులు అడుగుతున్నారు ఏంటంటే విదేశాలకి ఎక్స్పోర్ట్ లేకపోవటం వల్ల మార్కెట్ ధరలు ఎట్టున్నాయి అని. విదేశాలకి ఎక్స్పోర్ట్ అయ్యేవి ఎక్కువగా తేజాలు, థర్టీ ఫోర్లు ఆ రకాలు. అది కూడా చైనాకైతే పూర్తిగా స్తంభించింది. బంగ్లాదేశ్, మలేషియా, సింగపూర్ అటువంటి దేశాలకి కొద్దో గొప్ప వెళ్తున్నాయి. తేజ కూడా టార్గెట్ ఇచ్చారు వాళ్ళు, ప పదమూడు వేలు కానించి పద్నాలుగు వేలు వరకు టార్గెట్ ఇచ్చారు. ఆ పద్నాలుగు వేలు పైన డీలక్స్ క్వాలిటీలు పద్నాలుగు వేల రెండు వందలు కానించి పద్నాలుగు వేల మూడు వందలు. నేను అప్పుడప్పుడు ఒకటే మాట చెప్తుంటాను ప్రతి వీడియోలో కూడా, మార్కెట్ ఎక్కువగా జరుగుతుంది, పద్నాలుగు వేల ఒక్క వంద రెండు వందలు అని చెప్తుంటాను. ఈ ఐదు వందలు కూడా మన దేశంలోనే ఇతర రాష్ట్రాలకి వెళ్ళే క్రమం కానీ విదేశాలకి పెద్దగా తేజ ఎక్స్పోర్ట్ లేదండి. మిగతా సీడ్ రకాలు కానీ బ్యాడిగి రకాలు కానీ ఇవన్నీ కానీ మన దేశంలోనే ఇతర రాష్ట్రాలకి అయితే ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. కొంతమంది కొత్త పంట ఎక్కువగా వస్తుందా దానివల్ల అంటే కాదండి. కొత్త పంట కొద్ది గొప్ప లాస్ట్ ఇయర్ కొంతమంది వ్యాపారస్తులు కూడా అడగడం జరిగిందండి, ఏంటండి పరిస్థితి, కొత్త పంట ఎరకల్లా ప్రకాశం అటు కర్నూలు వైపు నుంచి రోజుకి పది పదిహేను వేలు టిక్కి వచ్చేదంటే కొంత ఈ సంవత్సరం పంట లేటు వేయటం లేటు, దాంతో విస్తీర్ణం కూడా తక్కువే, పంట ఎలాగుందని చెప్పేసి వాళ్ళు కూడా కొంత అడగటం జరిగిందండి. పంట కూడా సగం విస్తీర్ణం తగ్గింది, పంట పరిస్థితులు వైరస్ వల్ల అంతంత మాత్రమే, పంట వైరస్ వల్ల పంటలు కూడా అంతంత మాత్రమే. మెయిన్గా తేజాకు కూడా విపరీతంగా తేజ ఫిఫ్టీ పర్సెంట్ తేజ వేసిన తేజాకు కూడా విపరీతమైన వైరస్ అయితే ఉందంటండి. రైతులు నాకు కామెంట్లో కలిసి చెప్పారు, అన్ని అన్ని రకాల సంబంధించి వైరస్ అయితే బాగుంది, పంట చూస్తే పూర్తి స్థాయిలో సగానికి సగం పడిపోయింది. మరి చాలామంది రైతులు కూడా నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరులో పంట ధరలు, పంట పరిస్థితి ఇలాగుంది, దిగుబడి తగ్గింది, క్వాలిటీలు తగ్గినాయి, దిగుబడి తగ్గింది, క్వాలిటీ తగ్గినాయి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే దిగుబడి తేజ కూడా బాగా పడిపోయే అవకాశం ఉంది ఈ సంవత్సరం. తేజ చూస్తే బాగా నష్టాల పరిధిలో ఉంది ఈ సంవత్సరం. నెక్స్ట్ ఇయర్కి ఏమన్నా లేకపోలేదండి, ఇదే విధంగా కొనసాగితే ఆర్థిక మాంద్యం అంటే షార్టేజ్ అనేది మన ఇండియా లెవెల్లోనే మనకే తక్కువ, పంట ఎక్కువ మనకు కూడా అవసరమే కాబట్టి ఇది కూడా షార్టేజ్ అవకాశం ఉంది. మిర్చి ధరలు ఇట్లానే కొనసాగితే మిర్చి ధరలు పొజిషన్ మారే అవకాశం ఉంది, ధరలు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఈ విధంగా కొనసాగితే కొంతమంది వ్యాపారస్తులు చెప్పారండి. అంటే మనం ముందుగా కొంతమంది రైతులు కూడా ఏమండి అమ్ముకోమంటారా ఉంచుకోమంటారా, పరిస్థితులు తోటలు ఎలా ఉన్నాయి, ఇలాగా ప్రభావం చూపుతుంది, పంట షార్టేజీ పూర్తి స్థాయిలో సర్వే ప్రకారం చూసుకుంటే సగం సగం పడిపోయింది అని చెప్పేసి అంటే జరిగింది. ఏమండి ఒకటే గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్క రైతులు, Guntur market yard daily update అనేది ఈ విధంగా మార్కెట్ ధర జరుగుతుంది, ఈ విధంగా ఉంది, ఇట్లా పొజిషన్ జరుగుతుంది అనేది చెప్పగలుగుతాం. కానీ ఫ్యూచర్ అనేది ఎవ్వరు కూడా చెప్పలేరండి. ఒకటే గుర్తుపెట్టుకోండి. చాలామంది కామెంట్లలో ఉంచుకోమంటారా అమ్ముకోమంటారా ఎప్పుడు పెరిగిద్ది ఏంది అనేది ఎవరు చెప్పలేరండి. నాకున్న అనుభవం ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా మార్కెట్ ఎలా ఉంటుందని చెప్పలేం. డైలీ ఈ విధంగా గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఈ విధంగా జరుగుతున్నాయని చెప్పి అప్డేట్ ఇవ్వటం తప్పితే ఎవరు కూడా చెప్పలేరు.
సగానికి సగం విస్తీర్ణ పడిపోయిందని చెప్పి మనం అనుకోలేదు. తుఫాన్లు వస్తాయని అనుకోలేదు. రెండు తుఫాన్లుగా తప్పిపోయినాయి మనకి. తుఫాన్లు వస్తాయని అనుకోలేదు, వైరస్ వచ్చిద్దని అనుకోలేదు, పంట దిగుబడి తగ్గిద్దని అనుకోలేదు. ఇన్ని విధాలుగా జరుగుతుంటుంది. ఎవరు కూడా నిర్ణయించలేము, అంత దైవ నిర్ణయాలు. పంట చేతికి వచ్చిందాక కూడా ఇది గమనించండి రైతు సోదరులు. ఇదని చెప్తే వ్యాపారస్తులు కూడా లేకపోలేదండి, ధరలు పెరిగే అవకాశం ఉండొచ్చు. ఈ విధంగా ఇంకా దిగుబడి తగ్గి క్వాలిటీలు తగ్గి క్వాలిటీల మీద బేసిక్ అయ్యి ఈ విధంగా కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇంకా ఒక పక్క చూస్తే మిర్చి తోటలైతే ఈ విధంగా ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్ర మొత్తం టోటల్గా కర్నూలు జిల్లా ఇరవై ఆరు మండలాలు, అటు నంద్యాల వైపు ఇరవై ఆరు ఇరవై ఏడు మండలాలు ఉన్నాయి. అత్యధికంగా ఉన్న ప్రకాశం కూడా యాభై ఆరు మండలాల్లో కూడా మొత్తం వైరస్. గుంటూరులో పద్దెనిమిది మండలాలు, చుట్టుపక్కల అమరావతి బెల్ట్ కానీ, ఇటు పత్తిపాడు బెల్ట్ కానీ, ఇటు తెనాలి వైపు మొత్తం టోటల్గా అయితే వైరస్ అనేది ఉంది, భారీగా ఉందండి. దిగుబడి తగ్గిద్ది, క్వాలిటీలు తగ్గుతాయి, అన్ని విధాలుగా ఖర్చు పెరిగింది, విపరీతమైన ఖర్చు పెరిగింది. వారానికి ఒకసారి కొట్టాల్సిన మందు రెండు సార్లు కొడుతున్నాం, విపరీతమైన ఖర్చు పెరిగింది. మ వచ్చే సంవత్సరం మిర్చి పంటకు ధర లేకపోతే రైతులు బాగా నష్టపోయే ప్రమాదం ఉంది. ఇప్పటికే ఈ ఆందోళనలో ఉండారు రైతులు అని చెప్పడం జరిగిందండి. వాస్తవంగా ఒక పక్క మిర్చి ఏసి మిర్చి ధరలు చూస్తే విదేశాలకి అంతంత మాత్రమే జరుగుతుంది. తోట పరిస్థితి ఇలాగుంది. వచ్చే సంవత్సరం ఇరవై ఆరుల పంటలో పొజిషన్ అయితే ఈ విధంగా ఉంది. కొన్ని రకాలకి ఈ రెండు రోజుల ఉదాహరణకి three thirty four super ten market కొంచెం గుంజుకుంది ముందుకి. పదిహేడు వేల ఐదు వందలు డైలీ చెప్తున్నాను మార్కెట్ రిపోర్టు. పద్దెనిమిది పంతొమ్మిది వేలు దాకా వేశారు ఒకటి రెండు లాట్లు. అంటే కొంతమంది నాణ్యమైన మిర్చి రకాలు స్టాకు పరంగా స్టాకులు ఉండయి స్టాకులు ఉండయి అమ్మట్ల మార్కెట్ ధరలు ఏదన్నా ఉంటే నెక్స్ట్ ఇయర్ పంట ప్రభావం దృష్టిలో పెట్టుకొని కూడా కొంతమంది స్టాకులు కదిలిట్లా. కొన్ని స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తులు కావచ్చు, రైతులు కొంతమంది వ్యవసాయం చేయలేక నష్టపోతున్నాం అని చెప్పేసి ఆ పెట్టుబడి పెట్టేది ఏందో కొన్ని స్టాకులు పెట్టుకుంటే వ్యవసాయం ఎట్టా చేయట్లేదు, ఈ రకంగా స్టాకులు పెట్టుకుంటే మన చేతిలో స్టాకులు ఉంటున్నాయి, మనకి నచ్చినప్పుడు అమ్ముకోవచ్చు. ఇట్లా నష్టపోయేదానికంటే ఈ విధంగా చేస్తే బాగుందని చెప్పి రైతులు కూడా కొంతమంది నా కాడ వాపోయారు, చెప్పారు కూడా కొంతమంది కలిసి. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఎంతో కొంతమంది రైతుల్ని నేను వాళ్ళని కలవటం, వాళ్ళు కలిసేసి కొత్త పంట గురించి కానీ వాళ్ళు అడగటం, వాళ్ళు కూడా మార్కెట్ పొజిషను, మిర్చి ధరల పొజిషను రాబోయే రోజులు అనేది వాళ్ళు అడగటం కూడా జరుగుతుంది. టోటల్గా ఇప్పుడు నేను చెప్పిన విధంగా రైతులు ఈ మూడు అంశాల మీద అడగటం, నేను చెప్పటం, ఎగుమతి వ్యాపారస్తులు కూడా కనుక్కోవటం మీకు తెలియజేస్తానండి. వీడియో లెంత్ ఎక్కువ ఎక్కువ ఉంది, చూడాలంటే కూడా ఇబ్బందే. మరొక టాపిక్తో రేపు మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.